సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఏలూరు నియోజకవర్గంలో ఎన్ఆర్ పేటలోని ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పలు చోట్ల మొక్కలు నాటారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మొక్కలను తీసేసి చెట్లను నరికి పర్యావరణానికి అనేక ఇబ్బందులు కలిగించారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పచ్చదనం, పరిశుభ్రత, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం ద్వారా పలు డివిజన్లలోని మొక్కలు నాటి ఏలూరును సస్యశ్యామలంగా చేయడమే ధ్యేయంగా పెట్టుకుని పనిచేస్తున్నామని, డివిజన్లలోని ప్రతి ఒక్కరూ కూడా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ఏలూరు నగరానికి ఆదర్శంగా తీర్చిదిద్దాలని తెలియజేశారు.
సార్ దాసరి గారు.
నుంచి 5% వరకు అయితేనేమి, పీటర్బుల్ సోలరైజేషన్ అయితేనేమి, వీటిలో భాగంగా.
అలా అలా సంవత్సరం వద్దని చెప్పు. ముందే చెప్పిన మీకు ఇస్తానండి.
మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
చేసుకోవడానికి ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మన ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు.
ఎన్నుకోవడానికి గల కారణం ఉంది. ఇందులో దాన్ని పాటించగలిగిన వ్యక్తులు, సామర్థ్యం ఉన్న మనుషులు ఉన్నారని చెప్పి ఇక్కడ మరి నర్సరావుపేట ఏరియాలో పెడతాం జరిగింది ఈ కార్యక్రమం. మరి ప్రతి నెల కూడా ఏదైతే మీరు కూడా టీవీల ద్వారా చూస్తారు, డెఫినెట్ గా ఒక్కొక్కసారి ఒక్కొక్క దాని మీద ప్లాస్టిక్ గురించి కానీ, అలాగే వ్యర్థాల గురించి కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క దాని మీద ఈ క్లీన్ ఎయిర్ అనేది మనకి ఎంత అవసరం అనేది, గాలి పరిశుభ్రంగా ఉన్నప్పుడు మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే ఇక్కడ కూడా చాలా మంది, ఎందుకంటే ఈ కాలనీలో నరసరావుపేటలో మంచి మంచి మొక్కలు నాటిన మొక్కల్ని జాగ్రత్తగా దాన్ని పెంచి పెద్ద చేసేటట్టుగా ఇక్కడ కూడా పాలు పంచుకున్నారు ప్రజలందరూ కూడా. ఈ కార్యక్రమంలో ప్రజల భాగస్వామ్యం చేస్తేనే దీంట్లో రిజల్ట్ వస్తుందనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మేము కూడా ఈ వార్డులో ఫలానా కార్యక్రమం ప్రభుత్వం పెడుతున్నప్పుడు ఏ వార్డు ఈ కార్యక్రమం పెడితే సక్సెస్ అవుతుందనే ఉద్దేశంతోనే ఆ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే మీరు కూడా ఈ అవగాహన ప్రజలకు తెలియపరచడానికి ఏదైతే 15 సంవత్సరాలు దాటిన తర్వాత వెహికల్స్ ఏదైతే ఉంటాయో అవి వాడితే దాంట్లో నుంచి వచ్చే పొల్యూషన్ వల్ల ఏదైతే ఇబ్బంది వస్తుందో. ఒకప్పుడు హైదరాబాద్ లో చక్కటి నగరం కింద ఉండేది. ఇవాళ మరి దాని గాలి పొల్యూషన్ వల్ల ఏ విధంగా అయితే మరి అనేక రకమైన వ్యాధులు వస్తున్నాయని మనందరం కూడా చూసాం. అలాగే ఢిల్లీ నగరం కూడా పెద్ద పెద్ద మహానగరాలు అయిన తర్వాత ఏ విధమైన కాలుష్యం వచ్చి ఎంతమంది అనేక అనారోగ్య సమస్యలు ఏ విధంగా వస్తున్నాయో అవన్నీ మనకు రాకుండా ఉండాలంటే పూర్వీకులు రాజుల కాలం నుంచి మొక్కలు నాటారంటే దానికి కారణం ఏంటంటే ఏదైతే గాలి ఆ మొక్కల వల్ల వర్షపాతం ఎక్కువ వచ్చి మనకి ఏదైతే పొల్యూషన్ అది లాక్కెళ్ళిపోయి ఆ నీరు వల్ల వెళ్ళిపోయిన తర్వాత మనకు స్వచ్ఛమైన గాలి మనకు ఉంటుందన్న ఉద్దేశంతోనే ఆ రోజు నుంచి కూడా మొక్కలు నాటడం జరిగింది. అలాగే ప్లాస్టిక్ వ్యర్థాలని కాల్చేటప్పుడు కూడా అవి కాల్చితే దానివల్ల ఏదైతే వచ్చే పొగ కానీ వాసన కానీ దానివల్ల కూడా అవి కూడా మనకి ఏదైనా పీల్చినప్పుడు మనకు వచ్చే అనారోగ్య సమస్యలు కానీ ప్రతి ఒక్కరికి అవగాహన పెంచుకుంటూ అవగాహన నాటుకోవాల్సిన బాధ్యత మన మీద కూడా ఉంది. అలాగే
దేశంలోనూ రాష్ట్రంలోనూ జీఎస్టీలో వచ్చిన మార్పులను ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ఏలూరు 2 టౌన్ నుంచి పాత బస్టాండ్ వరకు అవగాహన ర్యాలీ ఏలూరు ఎమ్మెల్యే రాధాకృష్ణ ప్రారంభించారు. అనంతరం ఈ రోజు ఏలూరు ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఎలక్ట్రానిక్ వస్తువులు పైన ఫ్రిజ్లు మరియు కార్లు, వాషింగ్ మిషన్లు అనేక వస్తువులపైన జీఎస్టీ వచ్చిన మార్పుల్లో భాగంగా ధరల రేట్లు చాలా తక్కువగా ఉన్నాయని ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రభుత్వంలో ఇది ఒక పెద్ద మార్పుగాను ప్రజలకు ఉపయోగపడేందుకు గాను భావించాలని తెలియజేశారు.
అందరికీ కూడా నమస్కారం. ఈ రోజున సేల్ ట్యాక్స్, రవాణా శాఖ అలాగే జెడ్పీ సిఇఓ గారు ఆధ్వర్యంలో ఏదైతే సూపర్ జిఎస్టీ మీద మరి అవగాహన సదస్సులాగా ర్యాలీ ప్రారంభిస్తున్నారో మరి ప్రజలందరికీ కూడా తెలియాలనే ఉద్దేశంతో, ఎందుకంటే బైకుల మీద కానీ అలాగే ఏదైతే ఫ్రిడ్జ్ల మీద కానీ అలాగే ఏదైతే ఇదివరకు 28% ఉన్నది 18% తీసుకెళ్లారు, అలాగే 12% అనేది తీసేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా ఏదైతే సామాన్య మానవులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయల దాకా మరి ఆదా జరగడం జరుగుతుంది. అంటే కొంతమంది తెలియని వాళ్ళు ఏంటంటే పెంచింది వాళ్ళే కదా, తగ్గించేది వాళ్ళే కదా అనేది వాళ్ళు చెప్తున్నారు. కానీ దేశం అభివృద్ధి చెందడానికి అందులో భాగంగా ఇవాళ ఇండియా మరి ప్రపంచ దేశాల్లో మరి అగ్రగామిగా ఫైనాన్షియల్ గా ఎదిగింది అని అంటే ఒక ప్లానింగ్ ప్రకారంగానే చేయటం వల్ల అదంతా జరిగింది. ఏది వచ్చినా సరే అది ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో అప్పుడున్న పరిస్థితులు వేసినప్పటికీ కూడా ఒకసారి వేసింది తీసిన ప్రభుత్వం ఏది కూడా లేదు. ఇప్పుడు ఆ రాయితీలన్నీ మళ్ళీ ప్రజలకే ఉపయోగపడాలనే ఉద్దేశంతో మరి అన్ని కూడా జిఎస్టీని తగ్గించి మరి ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. తప్పనిసరిగా రేపు భవిష్యత్తులో ఇంకా దీని మీద ఇంకా అవగాహన మన అందరం కూడా అభివృద్ధి చెందినప్పుడు మరి నెంబర్ 2 2047కి వచ్చేసరికి నెంబర్ 2 ఆర్థికంగా ఎదుగుద్ది ఇండియా అనేది ఏదైతే చెప్తున్నారో అప్పుడు వచ్చేసరికి మనకు నిజంగా జిఎస్టీ.
సూపర్ GST super savings కార్యక్రమంలో ఏదైతే ఈ GST తగ్గించడం వలన మరి పొందినటువంటి లాభాన్ని మరి ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి నెల రోజుల పాటు కూడా వివిధ అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి ఈ రోజున ఆర్టీఓ అధికారులు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీని కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఏదైతే మరి అలాగే హేలాపురి ఉత్సవ పేరుతోటి మరి వివిధ స్టాల్స్ ను కూడా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందని ఇప్పుడే చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఏదైతే సామాన్య ప్రజలకి GST తగ్గించడం వలన వచ్చినటువంటి ఏదైతే లాభం ఉందో గతంలో కొన్నటువంటి వస్తువులపై కూడా తగ్గించడం వల్ల మరి వారికి వచ్చినటువంటి ఇవన్నీ సేవింగ్స్ కూడా తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాలు చేసుకోవడం చాలా మరి గొప్ప విషయం. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల కోసం చేస్తున్నటువంటి సామాన్య
ఏలూరు జిల్లా వ్యాప్తంగా 58 కేసులకు సంబంధించిన 3403 753 కేజీల గంజాయిను ధ్వంసం చేయనున్న పోలీస్ శాఖ. వీటి విలువ సుమారు 5 కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. Guntur Jindal urban waste management centre లో ఈ గంజాయిని దహనం చేయనున్నట్లు వెల్లడి. ఏలూరు జిల్లా డ్రగ్ డిస్పోజల్ కమిటీ పర్యవేక్షణలో దహనం చేయనున్నట్లు స్పష్టం చేసిన జిల్లా ఎస్పీ శివప్రతాప్ కిషోర్. ఏలూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ శివప్రతాప్ కిషోర్ మాట్లాడుతూ జిల్లాలో భారీ ఎత్తున గంజాయిని పట్టుకున్నట్లు తెలియజేశారు.
ఈ కేసుల్లో ఇంతకుముందు స్వాధీనం చేసుకున్న 3403 కిలోల 750 గ్రాముల గంజాయిని NDPS చట్టం ప్రకారం జిందల్ అర్బన్ వేస్ట్ మేనేజ్మెంట్ సెంటర్లో డిస్ట్రక్షన్కి ఇన్సినరేట్ చేయడానికి ఈరోజు ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈగల్ అని ఒక ప్రత్యేక సంస్థను కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఏర్పాటు చేసి ఈ మాదక ద్రవ్యాల రవాణా, వినియోగం పైన గట్టి చర్యలు తీసుకోవడము, ఆ చర్యల్లో భాగంగా మనం పలు కేసుల్ని రిజిస్టర్ చేయడము, పాత ముద్దాయిలను అరెస్ట్ చేయడము, ఈ డ్రోన్స్ లాంటి వ్యవస్థలను కూడా ఉపయోగించి గంజాయి తాగే వాళ్ళని గుర్తించడము, తద్వారా వాళ్ళ దగ్గర నుంచి గంజాయి వాళ్ళకి ఎవరు అమ్ముతున్నారో ట్రేస్ చేసి చాలా కేసులను కూడా మనం గుర్తించడం జరిగింది.
అంతేకాకుండా మన దగ్గర ఉన్న ఎన్హెచ్ని వాడుకొని ఒడిశా లాంటి రాష్ట్రాల నుంచి ఈ గంజాయిని ఇతర రాష్ట్రాలకి మన రాష్ట్రంలో వ్యాపింపజేసే కొన్ని స్మగ్లర్ ముఠాలను కూడా మనము ఇటీవల కాలంలో అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు మనం చూస్తే మొత్తం 58 కేసుల్లో 3400 చిల్లర కిలోల గంజాయిని ఈరోజు మనం డిస్ట్రక్షన్కి ఈ జిందల్ అర్బన్ వేస్ట్ మేనేజ్మెంట్ సెంటర్కి తరలించడం జరుగుతుంది. అక్కడ దాన్ని రూల్ ప్రకారము ఇన్సినరేట్ చేస్తారు. తర్వాత దాన్ని మిస్యూజ్ కాకుండా వేరే వాళ్ళు కన్జ్యూమ్ చేయకుండా ఉండడానికి ఈ పద్ధతి ద్వారా పర్యావరణానికి కూడా కాలుష్యం లేకుండా, ఇంతకుముందు ఈ గంజాయిని ఓపెన్గా కాల్చేవాళ్ళు, ఆ కాల్చినప్పుడు కొన్ని కొన్ని ఇష్యూస్ వచ్చేవి, చట్టప్రకారం అవి బయట కూడా పూర్తిగా కాలకపోవడం అట్లాంటి కొన్ని ఇష్యూస్ ఉండేవి. అవి ఇష్యూస్ లేకుండా ఇన్సినరేట్ చేయడం అంటే కంప్లీట్గా హైయెస్ట్ సెంటీగ్రేడ్ దాంట్లో ఉంటుంది కాబట్టి పూర్తిగా నిర్వీర్యమయ్యే వ్యవస్థతోటి దీన్ని చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా మంచిగా మొత్తం ఇన్వెంటరీ కంప్లీట్ చేసి అడిషనల్ ఎస్పీ గారి దగ్గరుండి పర్యవేక్షణ.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ కార్యాలయం ఆవరణలో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ ఏలూరు పేరుతో కార్యక్రమాన్ని జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి ఘంటా పద్మాశ్రీ ప్రసాద్ మానవతా సంస్థ మరియు Red Cross Society of India సమన్వయంతో నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల మూడవ శనివారం నిర్వహిస్తున్న స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా చైర్పర్సన్ స్వయంగా జిల్లా పరిషత్ కార్యాలయ ఆవరణను తుడిచి శుభ్రం చేశారు. అనంతరం పాల్గొనిన వారందరితో కలిసి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేలా ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ CEO Shri ఎం శ్రీహరి, జిల్లా పరిషత్ సిబ్బంది, స్వచ్ఛాంధ్ర సంస్థలు ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ను సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి.
స్వచ్ఛాంధ్ర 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 స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛమైన మనసుంటే స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర.
పిల్లలు ఉన్నారుగా, ఆదిత్య పిల్లలు రాలేదు.
మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం రోజు మనం చేసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా అందులోనే భాగంగా ఈ రోజు రెడ్ క్రాస్ అసోసియేషన్ వాళ్ళు, అదేవిధంగా మానవతావాదులు, అలాగే మన జిల్లా పరిషత్తులో ఈ రోజు ఈ శనివారం ఇక్కడ మనకి పరిశుభ్రంగా మన వాతావరణం ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. స్టూడెంట్లు కూడా ఎంతో ఆసక్తిగా ఇక్కడికి రావడం జరిగింది. మనం ఇల్లు ఎంత నీట్ గా ఉంచుకుంటామో మన ఆఫీసులు కానీ మన వెళ్ళే దగ్గర కూడా అన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యం ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాము. ఆరోగ్యం లేకపోతే మనం ఏమీ చేయలేము. కాబట్టి మన ఆరోగ్యంగా ఉండాలంటే మనం మన చేస్తున్న ఆఫీస్ దగ్గర కానీ ఎక్కడైనా
స్వచ్ఛ ఏలూరు ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ గారికి, అలాగే మరి ఈ ప్రోగ్రామ్ లో ప్రతి నెల మూడో ఆదివారం పాల్గొంటున్నటువంటి మానవత, రెడ్ క్రాస్, నర్సింగ్ కాలేజ్, అలాగే ఆదిత్య కాలేజ్, అలాగే నగరంలో ఉన్నటువంటి అనేక సేవా సంస్థల ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో ఆదివారం జరుపుతున్నామండి. మరి ఈ ప్రోగ్రామ్ ని ప్రతి నెల కూడా ఒక ప్రభుత్వ కార్యాలయంలో కానీ లేకపోతే పబ్లిక్ ప్లేస్ లో కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈసారి మరి జెడ్సీ ఆవరణలో మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం చెప్పగానే దీనికి అవకాశం కల్పించినటువంటి సీఈఓ గారికి, శ్రీహరి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ప్రగడవరం పంచాయతీ వెంకటపాలెం గ్రామంలో నూతనంగా నిర్మించిన ఆర్సీఎం చర్చిను ఏలూరు కథోలికా పీఠాధిపతి పొలిమేర జయరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకటపాలెం గ్రామస్తులను చింతలపూడి ప్రాంతాన్ని దేవుడు ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు.
ఇప్పుడు వారికి గుర్తుగా.
ముందు గురువులు, దాని తర్వాత విశ్వాసులు దేవాలయంలోనికి ప్రవేశించవలసిందిగా కోరుతూ ఉన్నాను. గాయక బృంద సభ్యులు పవిత్రాత్మ గీత.
ఈ ఆలయమును పరిశుద్ధ క్రైస్తవుల సహాయ మాత నామ గౌరవార్థం అర్పించు పవిత్రాత్మతో సహా ఈ ఆలయమందు నిత్యము నివసింపుడు. మీ వాక్కును ఆలకించుటకును మీ దివ్య సంస్కారం నెరవేర్చుటకును మీ వరములను దయచేయుడు. విశ్వాసముతో ఈ దేవాలయములో ప్రవేశించు వారందరూ ప్రార్థనతో మీ నామం ప్రకారం జీవించేలాగున దీవించమని మా ప్రభు మీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో అడిగిన వాళ్ళ విముక్తి నిమిత్తము సిలువ బలిపీఠంపై అర్పించిన ప్రభు
ప్రియ సహోదరి సభని ఆశీర్వదించమని ఇప్పుడు ఆ శిలువనాథుని ప్రతిమను ఆ తండ్రి గారు ప్రార్థించి.
అనుదినం మేము మీ చిత్తానుసారం జీవించడం దయచేయుడు. ఈ మహిమాయుత చిహ్నమును ఆశీర్వదించండి. యేసు మా అందరి కొరకు మరణించి ఉత్థానమైన మేము ప్రేమించున్నాము. అనుదినం.
Andhra Pradesh sports authority director Kovvanu Jagadeeswari పుట్టినరోజు సందర్భంగా పోలవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం గుంజారాం గ్రామంలో క్రీడాకారులకు, విద్యార్థిని విద్యార్థులకు శాప్ చైర్మన్ చేతుల మీదుగా క్రీడా సామగ్రిని పంపిణీ చేశారు. అలాగే ఈ కార్యక్రమంలో Andhra Pradesh sports authority chairman Animini Ravinaidu మీడియాతో మాట్లాడడం జరిగింది.
ఈరోజు శాప్ డైరెక్టర్ పోలవరం నియోజకవర్గానికి సంబంధించిన జగదీశ్వరి గారి పుట్టినరోజు సందర్భంగా పెద్ద మనసుతో ఈరోజు క్రీడాకారుల కోసం దాదాపు 50 కిట్లతో పాటు స్కూల్స్ కూడా కిట్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, దానికి మీరు రావాలని పిలవడం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం P4 model వెళ్తుంది. Player adaptation, game adaptation, sponsorship, దాంతోపాటు దాతలను కూడా క్రీడాకారులకు సహకరించాలి, సపోర్ట్ చేయాలని చెప్పి కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. మా డైరెక్టర్ అయిన జగదీశ్వరి గారు ఆమె పుట్టినరోజు సందర్భంగా ఆమె ఈరోజు క్రీడాకారుల కోసం GST తగ్గించడం వల్ల క్రీడాకారులు కూడా లబ్ధి పొందే పరిస్థితి ఈరోజు నెలకొనింది. ఇవన్నీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తుంటే సిగ్గు ఎగ్గు లేకుండా ఈరోజు రాజకీయ ఉనికి కోసం ఈ వైసీపీ నేతలు ఇష్టం వచ్చిన ప్రేలాపనలు మాట్లాడుతున్నారు. మేము సూటిగా అడుగుతున్నాం, మీరు మీ హయాంలో ఒక్క పరిశ్రమ తీసుకొని వచ్చారా? ఒక్క రూపాయి పెట్టుబడి తీసుకొని వచ్చారా? ఈరోజు ఆ గుడివాడ అమర్నాథ్ కోడిగుడ్ల మీద ఈకలు పీకడానికి కూడా పనికిరాడు. ఫిర్యాదు చేశాం. ఇది ఆడుదాం ఆంధ్ర అనేది అధికారంలోకి వచ్చి మాట్లాడిన మాటలు కాదు. మేము ప్రతిపక్షంలో ఉండగానే ఆ రోజు ఆడుదాం ఆంధ్రాలో అవినీతి జరిగింది, నాసిరకం కిట్లు ఇచ్చారు, ఇరిగిపోయిన బ్యాట్లు ఇచ్చారు, చిరిగిపోయిన టీషర్ట్లు ఇచ్చారని చెప్పి ఆ రోజే మేము మాట్లాడడం జరిగింది. 119 కోట్లు దుర్వినియోగం అని చెప్పి ఈరోజు ఆ రోజు ఎలక్షన్ లో కూడా మేము చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారమే ఈరోజు నేను శాప్ చైర్మన్ అయిన తర్వాత మా మంత్రి గారు మేము దాని మీద కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద విజిలెన్స్ విచారణ కూడా పూర్తయింది. డీజీపీ గారి దగ్గర రిపోర్ట్ ఉంది. ఈరోజు ఏదైతే ఫర్దర్ ఎంక్వైరీ ఉందో ఆ సమస్యలన్నీ కూడా లిక్కర్ కేసులో బిజీగా ఉండడం వల్ల.
ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం Barikampalapadu Andhra Pradesh sports authority director Kovvanu Jagadeeswari పుట్టినరోజు సందర్భంగా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పాల్గొనడం జరిగింది. గ్రామ ప్రజలు డప్పు వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. అలాగే క్రీడాకారులకు, విద్యార్థిని విద్యార్థులకు క్రీడా సామగ్రిని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పాడు అటు పెట్టండి అన్న, అటు వచ్చేయండి అన్న, కొంచెం ఇలా చూడండి.
Okay sir.
ముందుగా ఈరోజు మా సోదరుడైనటువంటి జగదీశ్వర్ గారికి 37వ పుట్టినరోజు శుభాకాంక్షలు నియోజకవర్గం నుంచి తెలియజేస్తున్నాం. ఈరోజు చేగుంటపల్లి గ్రామంలో ఘనంగా ఈరోజు పుట్టినరోజు వేడుకలు నాయకుల మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం.
ఎన్డీఏ కూటమి ఎంతో నమ్మకంతో ఈరోజు స్టాఫ్ డైరెక్టర్గా నియమించి ఇక్కడ బడుగు బలహీన వర్గాలు అలాగే గిరిజనుల యొక్క మనుగడని ఇంకా పెంచడానికి, అలాగే వారి యొక్క నైపుణ్యతని వెలికి తీసే విధంగా ఈరోజు ఆవిడికి డైరెక్టర్ నియమించినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు చేగొండపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా ఈ పుట్టినరోజు వేడుకలను భారీగా హాజరు కావడం జరిగింది. ఇలాంటి మరెన్నో పుట్టినరోజులు, ఇలాంటి మంచి మంచి పదవులు, ఆవిడ ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహించాలని.
ధన్వంతరి జయంతి వేడుకలు ఏలూరు జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం మరియు ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అఖిల భారత బహుజన సమాజ్ పార్టీ జాతీయ సమన్వయకర్త మాజీ డీజీపీ డాక్టర్ జె పూర్ణచంద్రరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఏలూరు జిల్లాలో ఇప్పటికీ 16 ఎలక్షన్ జరిగాయని, అనేక మంది ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారని, కానీ ఒక్క నాయి బ్రాహ్మణ కులం వారు ఎమ్మెల్యే కాలేకపోయారని ఆయన ధ్వజమెత్తారు. తాను బీసీ స్కాలర్షిప్ తోనే చదువుకొని ఐపీఎస్ సాధించానని, బీసీల గర్జన దేశానికి వినపడడానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
చంద్రబాబు నందీశ్వర గారు, గాలి ఏలూరు నాగేంద్ర గారు.
అయినటువంటి వరదచారి గారికి ఈరోజు జయంతి వేడుకలు మొదటిసారిగా ఈ ఏలూరులో జరుపుతున్న దానికి అధ్యక్షత వహిస్తున్న ఎల్డీఆర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన మన జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా డిఐజీ గారికి, పూర్ణచంద్రరావు గారికి, విజయవాడ జోన్ ఇన్ఛార్జిగా ఉన్న అప్పలనాయుడు గారికి, వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ గా వెంకటలక్ష్మి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇంకా పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
సో మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈరోజు ధన్వంతరి జయంతి సభ శుభాకాంక్షలు అందరికీ, మిత్రులందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు లంకా వెంకటేశ్వర్లు గారు, రిటైర్డ్ డిఐజీ రిజిస్ట్రేషన్ స్టాంప్స్, ఇట్లాంటి వారి మిత్ర బృందం ఇంత అత్యద్భుతమైనటువంటి మీటింగ్ నేను పుట్టిన ఊళ్ళో పెట్టినందుకు నేను చాలా గర్వపడుతున్నాను.
నేను ఇక్కడే సిఆర్ఎన్టీ కాలేజీలో చదివాను ఇంటర్మీడియట్ 1976 నుంచి 78 వరకు. ఆ తర్వాత బాపట్ల అగ్రికల్చర్ బిఎస్సి చేశాను. 1988లో ఐపీఎస్లో జాయిన్ అయ్యా, ఇండియన్ పోలీస్ సర్వీస్.
పెద్దలు డాక్టర్ ఎన్వీఆర్ గారికి, అలాగే ఈరోజు మన ఏలూరు వాసి ఐపీఎస్ పూర్ణచంద్రరావు గారు, రిటైర్డ్ డీజీపీ గారు ఎంతో శ్రమపడి హైదరాబాద్ నుంచి కార్యక్రమాన్ని చేసినందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఆర్టీసీ చైర్మన్ మా పెద్దన్న రెడ్డప్ప నాయుడు గారికి, మా సోదరి ఘంటసాల వెంకటలక్ష్మి గారు రాష్ట్ర రోడ్డు కార్పొరేషన్ చైర్మన్ గారికి, మరియు స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా మా పాదాలు ఉన్నారు. ఒక కార్యక్రమం చేయాలంటే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.